ఒకరోజు గణేష అంట వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటా ఉన్నాడంట. అప్పుడు ఒక క్యాట్ని చూసాడంట, పిల్లిని.
ఎక్కడుంది ఏదైనా?
ఆట పట్టియాలి బాగా అనుకుంటాడు.
అవును.
ఆ పిల్లి తోకను పట్టుకొని అటు ఇటు చేసి దాన్ని ఆట పట్టించి అది నొప్పితో ఏడ్చేంత వరకు చేశాడనమాట.
అట్లా చెయ్యొద్దు కదా.
చెయ్యొద్దు, అవును. అప్పుడు ఆ క్యాట్ ఇదిలిచ్చుకొని కింద పడిపోయింది అనమాట, నేల మీద పడింది.
కొడుతుంది కింద.
అప్పుడు కూడా గణేష ఏం చేశాడు, క్యాట్ ని పట్టుకుందామని ట్రై చేశాడు, కానీ అది ఊరికి వెళ్ళిపోయింది అనమాట. తర్వాతకి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కి అందరికి బాయ్ చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాతకి వాళ్ళ మమ్మీ పార్వతీదేవి కదా, అమ్మ నాకు బాగా ఆకలేస్తుంది అని పిలుస్తాడు అనమాట. పార్వతీదేవి ఫుడ్ తీసుకొని వచ్చింది. అప్పుడు పార్వతీదేవి చేతికి అన్ని మచ్చలు మచ్చలు కనిపిస్తాయి అనమాట, దెబ్బల్లాగా. గణేష చూసి ఏంటి ఈ దెబ్బలు ఇవన్నీ అని అడుగుతాడనమాట. ఎవరి వల్ల ఈ దెబ్బలన్నీ అని అడుగుతాడనమాట. పార్వతీదేవి అంటది, నువ్వే చేసావు, నీ వల్లే తగిలిన ఈ దెబ్బలన్నీ అంటది. షాక్ అవుతాడనమాట గణేష, నా వల్ల ఎలా అని. అయితే నేను నీతో ఆడుకోవాలనిపించింది, అందుకే పిల్లిలాగా మారి ఆడుకుందామని వచ్చా, కానీ నువ్వు నా తోక పట్టుకొని అటు ఇటు చేసి నాకు దెబ్బలు తగిలిచ్చావు అంట. ఇంకప్పుడు గణేష ఫీల్ అవుతాడనమాట. ఫీల్ అయ్యి ఇప్పటి నుంచి ఏ అమాయక జంతువుని నేను హర్ట్ చేయను, ఏ జంతువుని నేను ఇబ్బంది పెట్టను అని వాళ్ళ మమ్మీకి మాటిస్తాడనమాట.